ఎందుకంటే వర్షం వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇవి మట్టి గోడలు, పాతకాలం ఇల్లు అన్నమాట. ఇది మట్టి గోడలు. ఇవి కూడా గోకేసి ప్లాస్టింగ్ చేసేస్తాం. అది కూడా మీకు చూపిస్తాను పార్ట్ 2లోనే. ఇప్పుడైతే ఇందులో అయితే అవ్వదు, ఈ వీడియోలో ఎంత ఎక్కువైపోయింది. ఇవి మొత్తం ఎక్కడంటే అక్కడైతే ఊడిపోతుంది మట్టి మట్టి. కానీ లోపలైతే ఇటుకలతో మట్టి కట్టి తయారు చేసిన ఇల్లు, కానీ చాలా గట్టిగా అయితే ఉన్నాయి గోడలు. మేము మట్టి గోకేటప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనకి రెండో రోజు వచ్చేసి మనకి ఐరన్ అయితే మొత్తం రేకులతో సహా మొత్తం తెచ్చేసారు. కానీ వాళ్ళు మార్నింగ్ వస్తానని ఈవినింగ్ వచ్చారు. మరి ఏదో బండి పంచర్ అయింది అది ఇది ఏదో సొల్లు చెప్పారు. ఇంకా మనకి ఏదైతే ఆ రోజు పని మొదలెడతారు అనుకుంటే ఆ రోజు ఈవినింగ్ కల్లా వచ్చారు. మనకి ఇవి వచ్చేసి రాడ్లు కూడా పెద్ద ఎక్కువ హెవీ గేజ్ ఏం కాదు, ఆల్రెడీ వాళ్ళు చెప్పారు ఇంత గేజ్కి ఇంత అమౌంట్ అనేది ఎక్కువ పడుతుంది అని చెప్పారు. సరే తక్కువ బడ్జెట్లోనే మనం కొంత చేసుకుందాం, మళ్ళీ మనకి 10 సంవత్సరాలకి నిలబడితే మళ్ళీ అప్పుడు మళ్ళీ మేడ ఏదో ఒకటి లేపుకోవచ్చు మొత్తం అని ఇక మా ఆలోచనతో ఉన్నాం అనమాట. మొత్తం వాళ్ళ సరుకులు అయితే తెచ్చేసుకున్నారు. మనకి రేపు నుంచి అయితే వర్క్ స్టార్ట్ చేస్తారనమాట. ఈ వంట షెడ్ కాడ కూడా ఎదర షెడ్ వస్తుంది మనకి ఇంటికిగా, తర్వాత లాస్ట్లో వేస్తారు, మీకు అది లాస్ట్లో చూపెడతాను.
ఈ సీట్లు వచ్చేసి ఎక్కువ తక్కువ ఉంటాయి. అంటే 18, 20 అలాగా.
మనకి షీట్లు కూడా మంచి స్టీడ్ షీట్లు అయితే తెచ్చారు.
కానీ సీట్లు ఇవన్నీ
జిందాల్ అంటే ఇవి, జిందాల్ రెడ్ షీట్లు ఇవి ఎక్కువ మాకు దొరకట్లేదు అని అన్నారు.
వచ్చేసి ఈ మూలల్లో సెట్ చేస్తారు కదా ఇన్స్టాలో, అవి 7.
ప్రతి ఒక్కరు ఇచ్చే సజెషన్ ఏంటంటే,
ఈ ఐరన్ రాడ్స్ వచ్చేసి
ఇక్కడ ఇప్పుడు రేకులు ఏంట్రా ఈ రోజుల్లో రేకులు అవలేయించుకుంటున్నారా, తీసొచ్చు కదా, మొత్తం తీసొచ్చు కదా, మొత్తం లేపించు కదా, మేడ కట్టుకోవచ్చు కదా, పునాది కట్టుకోవచ్చు కదా అని ఒకడు, అది ఇది అని వందలాది మంది మనకి సజెషన్ అయితే చెప్తున్నారు.
35 రాడ్స్. అందులో సైజ్ అయితే పెద్దగా ఉంది.
నా సజెషన్ ఏంటంటే ఎవడి మాట ఆలకించకూడదు, మన మైండ్లో ఏమనుకుంటున్నామో అదే చేసుకుందామని నా డిసిషన్.
5 అలాగే పెద్ద రెండు
వాళ్ళు చెప్పేది ఏంటి, మనం నష్టపోవడానికే చెప్తున్నారు. ఎందుకంటే ఉన్న బడ్జెట్లోనే మేము తట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడు 1,00,000 2 లక్షలు అవుద్ది దీనికి వేయించడానికి, లోపల పనికి. వాటికే మేము బయట అప్పు చేసి తెచ్చాం. ఇప్పుడు పునాది లేపి ఈ రోజుల్లో మేడ కట్టాలంటే మినిమం 15 లక్షలు దాటి ఉండాలి. ఈ 2 లక్షలు బయట అప్పు చేస్తే, ఉన్నాయన్నీ బయట అప్పు చేస్తే అప్పుడు ఏమవుతుంది? అందుకనే ఎవడి మాటలు ఆలకించకూడదు. నీ మైండ్కి ఏది మంచి అనిపిస్తుందో, ఏది చేయాలనుకుంటున్నావో అదే చేయాలని నేను చెప్పేది ఎవరికైనా సరే. కానీ ఎవరైనా సరే వాడి నోటంటే ఫ్రీగా వస్తాయి కాబట్టి ఫ్రీగా మాటలు. అదే అండి, అమౌంట్ అడుగు మళ్ళీ మాట్లాడ్డాడు, అమౌంట్ అడిగితే మళ్ళీ మాట్లాడు. ఆడు ఎవడో ఆడి దగ్గర ఉన్నా ఎవడో ఆడు ఇవ్వడానికి ఉండవు వాడి దగ్గర. సలహాలు మాత్రం చెప్తుంటారు, పనికిరాని సలహాలు. సరే, మనకైతే ఇప్పుడు మొదలు పెట్టేశారనమాట వెల్డింగ్ చేయడానికి. మన కొలతలు వేసుకొని ఇలాగ ఇవన్నీ తాటిపేడలన్నీ లాస్ట్లో కోయించేసాను నేను. మొత్తం శుభ్రం, ఒక్క తాటిపేడు కూడా కలప ఉండకుండా శుభ్రం కోయించేసాను. మీకు లాస్ట్లో మళ్ళీ రెండో పార్ట్ వీడియోలో మొత్తం ప్లాస్టింగ్ వీడియో అన్నీ మొత్తం చూపెడతాను. ఇప్పుడైతే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా, ప్రతిది కూడా అది ఎక్స్ట్రా వచ్చిన వల్ల కట్ చేస్తున్నారు. అది కొలతల ప్రకారం వేసినా సరే అది ఎక్స్ట్రా వచ్చి కట్ చేస్తున్నారు. ఒకవేళ అది కట్ చేసినా వాళ్ళకి పర్లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి. కట్ చేయడానికి ఎలాగైతే కట్ చేశారో అలాగే వెల్డింగ్ చేసేస్తారు, అది నో ప్రాబ్లం వాళ్ళకి ఏమీని. ఒకవేళ మిగిలిన ఎక్స్ట్రా పట్టినా వాళ్ళదే బాధ్యత అవుతుంది. ఇంకేమైనా ఒకవేళ మిగిలితే పట్టుకెళ్ళిపోతారు, తక్కువైనా ఇంకో వాళ్ళే తెచ్చి ఇంకా సీట్స్ ఏమైనా ఇంకా రాడ్స్ ఏమైనా తెస్తారనమాట కాంట్రాక్ట్కి ఇస్తే. అది ఒకవేళ తక్కువైనా అనుకో, అది మనం పెట్టుకుంటే మనం తెచ్చుకోవాలి, మళ్ళీ ఏదో ఒక బండి పెట్టుకోవాలి, మళ్ళీ దూరం పక్క ఊరు వెళ్ళాలా అని వాళ్ళే చూసుకుంటారనమాట. మేము ఇదంతా వెల్డింగ్ చేసిన తర్వాత ఏమైందంటే వర్షం వస్తుంది, ఫుల్ వర్షాలు వస్తున్నాయి అన్నమాట మేము చేసేటప్పుడు. ఇది మేము వర్షాకాలంలో చేయవలసి తప్పలేదు. అందరూ ఈ నెలలో చేయకూడదు చేయకూడదు అన్నారు, కానీ మేము చేయక తప్పలేదు. ఎందుకంటే మొత్తానికి పడిపోద్ది, చేయకపోతే మొత్తానికి పడిపోద్ది.
అది ఎందుకంటే మేము అద్దెకు తెచ్చి ఈ బరకాలు అయితే మనం ఇలా కట్టామన్నమాట. లోన సామాను ఉన్నాయి, మొత్తం తడిసిపోకుండా సామాను గట్టా గోడలు తడిసిపోకుండా కొద్దిగా ఇలాగ మేము కాపలా కాస్తూ నైటు పగలు ఇంకా ఇవి ఇలా ఏర్పాటు చేసాం. అలా చూసారా ఎలా తడిసిపోతున్నాయి గోడలు, మొత్తం ఇదంతా వాన వచ్చేస్తుంది. ఈ బరకలు కూడా ఎక్కడికక్కడ కన్నాలు శుభ్రం, మొత్తం వర్షం. ఇవన్నీ ఇవి తాడిపల్లి తీయలేదు మేము, అలా వర్క్ చేయడానికి యూజ్ఫుల్గా ఉంటుందని మేము ఇంక తీయలేదు. ఈ వర్క్ అయిన తర్వాత తీసాం. మాది 4 పలకల పెంకుటిల్లు కాబట్టి సేమ్ పెంకుటిల్లు ఎలాగుందో అలాగే వేయమన్నాం. అంటే షాప్కి వేసేస్తారు కదా అందరూను, అలా షాప్కి వేసేస్తే వాళ్ళకి వర్క్ సింపుల్గా ఉంటుంది, మనకి ప్రైజ్ అనేది తక్కువ పడుతుంది. ఇలా మాకు సీట్లు ఎక్కువ పడతాయి, కటింగ్ ఎక్కువ పడతాయి, కానీ చూడడానికి లుక్గా ఉంటుంది అని మేము మాకు అమౌంట్ ఎక్కువైనా పర్లేదు, మాకు పెంకుటిల్లు ఎలాగుందో అలాగే రేకేసి ఇవ్వండి అన్నాం. దాని ప్రకారమే అమౌంట్ చెప్పారు, దాని ప్రకారమే వేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు పెంకుటిల్లు ఎంత అయితే ఉందో దాని మీద ఒక 3 అడుగుల హైట్ అయితే లేపమన్నాం. దాని ప్రకారమే హైట్ లేపారు. ఎంత హైట్ లేపితే అంత ఎక్కువ ఖర్చు పడుతుంది, ఎందుకంటే వాళ్ళు చేసే ఖర్చు కాదు, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా హెల్త్ కొట్లు అంటే మామూలు పైన అయితే ఇప్పుడు రౌండ్గా లేదు కదా, అలాగే మొత్తం కట్టేసి తర్వాత రేకు వేయించుకుంటారు. మేమైతే వర్షాకాలం కదా నానిపోద్దని మేము అలా చేయించుకుని తర్వాత మేము హెల్త్ కొట్లు కట్టించుకున్నాం. ఇక్కడ చూసారు కదా కోతులు, ఇగో మేము వేస్తుండగానే వాటి మీద పరిగెట్టేసి రేకుల మీద ఇంకా జారిపోతాయేమో అనుకున్నాను, జారకుండా స్టాండర్డ్గా పరిగెడుతున్నాయి. చూసారు కదా ఇగో కటింగ్లు ఎంత కటింగ్ అయిపోతున్నాయో మొక్కలు. కానీ మాకు బాగా హైట్ లేపారు. హైట్ లేపడం వల్ల అందులో మాకు హీట్ అనేది రావట్లేదు. ఇప్పుడు సోపుగా వేస్తే హీట్ ఎక్కువ వస్తుంది, మాకు ఇలాగ హీట్ అనేది రావట్లేదు. అంటే కొన్ని 2 రోజులు ఎండ కాసింది కాబట్టి చెప్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత ఎలపడగా ఉందో, పెంకుటిల్లు ఎలా ఉందో సేమ్ అదే టైప్లో దించారనమాట. కానీ హైట్ ఎక్కువ పెంచారు. హైట్ లేపడం వల్ల ఇంకా బాగుందిలే, మాకు నచ్చింది, వర్క్ బాగానే చేశారు. ఇక్కడ మళ్ళీ చెప్పాను కదా హెదర హాల్లాగా వేసేస్తారని, దాంతో కలిపి మాకు కాంట్రాక్ట్ అనమాట. మిగతా ఈ సీట్లు ఎదర హాల్లో వేస్తారు, చిన్న హాల్లాగా వస్తుంది. నాకు ఈ హైట్ లేపడం వల్ల హీటు రాదని నాకు తెలీదు. హైట్ లేపితే హీట్ రాదని మాకు వేసిన తర్వాత తెలిసింది. ఎంత హైట్ ఉంటే అంత హీట్ రాదు. అంటే ఎంత మన చూడు సోపు వేసేస్తున్నారు కదా, ఆ సోపు వేయడం వల్ల హీట్ ఎక్కువ వస్తుంది. ఇలాగ వేయడం వల్ల హీట్ రాదు, మామూలు పెంకుటిల్లా ఉంటుంది, అంటే తక్కువ వస్తుంది. లోపల సీలింగ్ అది వేసుకుంటే ఇంకా అసలు రాదు, ఏసీ కూడా పెట్టుకోవచ్చు.
ఇదనమాట. మనకి ఇలాగా నాలుగు మూలలో ఎలాగుందో సేమ్ అలాగే వేసేస్తారు. కానీ ఎంత సోపుగా ఉన్నా కోతులు ఫాస్ట్గా పరిగెడేస్తున్నాయి, జారట్లేదు ఏంటో మరి. అవి పడిపోతాయి అనుకుంటున్నాను కానీ ఏం పడట్లేదు. చూసారు కదా ఎంత గ్యాప్ వచ్చిందో. ఆ గోడకి సమానంగా ఉండి పెంకులు ఇప్పుడు హైట్ ఎంత లేపారో ఆ హైట్కి మేము ఇటుకలు తెచ్చి మేము కట్టించుకోవాలి. మళ్ళీ హైట్ లేపడం వల్ల మళ్ళీ మాకు ఎక్స్ట్రా ఖర్చు పట్టింది. ఎందుకంటే మరి ఇటుక ఎక్కువ పడుతుంది కదా, అంటే లోపలికి ఇంకా ఎలక కానీ పిల్లి కానీ వెళ్ళకూడదు. ఇంతకుముందు పిల్లులు వచ్చేసి శుభ్రం లోపల నాశనం చేసేసి, పిల్లి లోపల పిల్లులు అయితే బయట ఏమో కోతులు, ఇవి ఇలాగనమాట మా బాధ. ఇది ఇక్కడ ఈ టైప్లో మనకి రేకు వేస్తారు. మనం కూడా మసలని ఖాళీగా కూర్చున్నా కూడా మనకి ఎండ కానీ వాన కానీ కొంత కొంత కాస్తుంది కదా. లాస్ట్లో మనకి లేట్ అయిపోయింది, నైట్ 8 అయిపోయింది. ఇంక లాస్ట్లో ఇది ఈ వర్క్ ఉందన్నమాట, సీట్లు వేయడం. ఈరోజు నైట్ ఆ సీట్లు వేసి స్క్రూలు వేసేస్తే ఇంకా అలా వెళ్ళిపోదామని, ఇంకా ఎంత నైట్ అయినా చేసి వెళ్ళిపోదామని ఇంక చీకటిని చేసేస్తున్నారు. ఈ రేకేసిన మర్నాడు ఫుల్ వర్షం, అంటే సౌండ్ ఏం పెద్ద రావట్లేదు, ఎందుకంటే హైట్ ఎక్కువ కాబట్టి సౌండ్ రావట్లేదు. అంటే నార్మల్గా వేసినట్టయితే సౌండ్ ఎక్కువ వచ్చిన సౌండ్ పెద్ద ఏం రావట్లేదు. కానీ రేక్కి అయితే చెమట పడుతుంది. చెమట పట్టడం వల్ల అయినా పెద్ద నష్టమేం ఉండదు. అందరూ అడ్లు పెంచేస్తారు కానీ అది ఇది అని అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఏంటంటే మార్నింగ్ టైంలో చెమట పట్టినట్టు ఉంటుంది ఒక మనకి, మళ్ళీ ఎండగాయ బదులు లోపల ఆరిపోతుంది. ఎండ కాసినప్పుడు వేడి, మంచు కురిసినప్పుడు లోపల చెమ్మ వస్తుంది. అదే వాన పడినప్పుడు చెమట అంటున్నాను కదా, చెమట అంటే చెమ్మ అనమాట, లోపల చెమ్మ వస్తుంది. నెక్స్ట్ పార్ట్ 2లో ప్లాస్టింగ్ కుట్టి ఎలా వేశారో ఆ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోలో ఎంత ఎక్కువ అయిపోయిందని ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ పెంకుటిల్లుకి అయిన ఖర్చు రేకు వేయడానికి ఎంత ప్రైజ్ అయిందో కామెంట్ చేయండి, చెప్తాను.